అందరికీ శుభోదయం. ఈ శ్రావణ మాసం, కార్తీక మాసం, అలాగే ధనుర్మాసంలో పువ్వులు అనేవి చాలా పిరంగా ఉంటాయి. దట్టు చెట్లకున్న పువ్వులు కూడా ఎవరు ఉంచరు కదండి. ఇంకా అందుకోసమని నేను మార్నింగే ఇలా పువ్వులన్నీ కోసుకొచ్చేస్తాను. పాపని స్కూల్ బస్ ఎక్కించడానికి వెళ్ళినప్పుడు ఇలా పూలైతే కోసుకొచ్చేసి వాటర్ రైస్ అయితే పెట్టేసుకుంటాను. నాకు ప్రొద్దున్నే పూజకి పువ్వులన్నీ చక్కగా విచ్చుకుని ఉంటాయన్నమాట. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మాకైతే పువ్వులు చాలా కష్టం అనమాట. ఇక్కడ కొనుక్కుందామన్నా కూడా కాస్ట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళకి మీలో చాలామందికే తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. నేను డైట్ చేస్తున్నాను సంగతి మీ అందరికీ తెలుసు కదా. ఇంకా డైటింగ్లో నేను ఏదైనా మానేశాను. రైస్ మానేశాను, సాల్ట్ మానేశాను, ఆయిల్ మానేశాను, అన్నీ మానేశాను. కానీ ఈ టీ మాత్రం మానలేకపోతున్నాను. టీ అన్నది నాకు చాలా వీక్నెస్ అనమాట. టీ లేకుండా అయితే ఉండలేను. ఇంకా అందుకోసమనే పొద్దున్నే పాపని బస్సు ఎక్కిచ్చేసి వచ్చాక ఇంకా టీ అయితే పెట్టుకుని తాగేద్దాము అనేసి పాలైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. మా వారైతే తేగలు ఒలుస్తున్నారు. ఈ తేగల్ని మిక్సీ పట్టేసి బెల్లం వేసి ఉండలు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అది చూపిస్తాను మీకు.